ఇక్కడ అబ్రాహాముతో మాట్లాడాడు, అన్ని విడిచిపెట్టి రమ్మని. ప్రేమారా, వెంటనే అబ్రాహాం ఏం చేసి బయలుదేరాడు. ఒక ఉన్నతమైన పిలుపు, లేకుంటే ఒక ఉన్నతమైన కార్యము కొరకు అబ్రాహాముని పిలిచి, అబ్రాహాం ఏమి పెళ్లి కుమార్తె కొరకు పిలవలేదండి. అర్థమైందండి? ఆయనకు వాగ్దానం కూడా ఈ లౌకిక సంబంధమైన వాగ్దానం ఇచ్చాడు, అన్ని లౌకిక సంబంధమైన విషయాలు ఇచ్చాడు. దాని కొరకే దేవుడు అందరిని విడిచిపెట్టి రమ్మంటే మనల్ని పిలిచింది ఉన్నతమైన పిలుపుతో. అలాగనే ప్రియమైన బిడ్డలారా, ఉన్నతమైన పిలుపుతో ఆయన కుడి పార్శ్వమున కూర్చుని నిలబట్టు కొరకు, ఆ వాక్యం చూసినప్పుడు ఆ కుడి పార్శ్వమున నిలబట్టు కొరకు, కూర్చున్న తర్వాత సంగతి, నిలబడకు పిలిచాడు. దాని కొరకు మనం ఎంతో అలంకరించుకొని తయారవ్వాల్సిన బాధ్యత ఉంది. అలా పిలుపు పిలిచాడు కాబట్టి మనవుడు ఏమంటాడంటే, నీ యొక్క స్వజనులను నీ తండ్రి ఇంటిని మరువుము అంటున్నాడు. అదే మనము అపోస్తల కార్యంలో చూస్తాం, క్షమించాలి, యేసు ప్రభు తన శిష్యులను పిలవటం కూడా చూస్తున్నాం. అర్థమైందండి? శిష్యులు దేపోవచ్చు ప్రియమైన పిల్లారా. చూడండి, మత్తయి సువార్త 10:37. మత్తయి సువార్త 10:37. క్షమించాలి. మత్తయి సువార్త 10:37. 10:37. తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు. తన సిలువ నెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాదు. తన ప్రాణము దక్కించుకుని వాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకుని దాన్ని దక్కించుకొనును. ఇక్కడ ఎందుకు ప్రభువైన యేసు చక్కగా చెప్తున్నాడు? పెళ్లి కుమారుని యేసు క్రీస్తు పెళ్లి కుమార్తెగా తన కొరకు కావలసిన వారు ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా రావాలి అని చెప్తున్నాడంటే, నాకంటే నువ్వు ఎవరిని ఎక్కువగా దేని ప్రేమించకూడదు. నువ్వేం చేయాలి? ఆయన కొరకు, ఆయన పక్షమున ఆయన కొరకు ప్రాణం ఇచ్చేవాడుగా ఉండాలి. అర్థమైందండి? అర్థమైందండి?
బాగా గ్రహించవలసిన విషయం. నిజంగా మనం ప్రభువుకి అప్పగించుకున్న వారమైతే మనల్ని ఏమన్నా అన్నా, మన ఇంటి వారిని ఏమన్నా అన్నా, మనకి మన ఏదన్నా ఎవరన్నా అన్నప్పటికీ మనం ఏం చేయాలి తెలుసా ప్రియులారా? నిజముగా నీవు పెళ్లి కుమార్తెగా ఉంట కొరకు ప్రియమైన పిల్లారా, పిలువని వ్యక్తిని అని గ్రహించినట్లయితే ప్రభువుని అన్నారు, నన్ను కూడా అంటారు. నేను దేవుని స్తుతిస్తావు, ఆరాధిస్తావు. ఎందుకంటే ప్రభుతో కలిసి నువ్వు ఉన్నావు అని గ్రహిస్తావు. అర్థమైందండి? అందుకంటే క్రీస్తు కూడా శ్రమ పడిన ఎడల అన్నాడు అక్కడ వచనంలో. రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలో మనం చదివినప్పుడు ఏమన్నాడు? మీరు పిల్లలైతే వారసులు, మీరు వారసులైతే క్రీస్తు కూడా శ్రమ పడిన ఎడల ఆయనతో కూడా మహిమ పొందుటకు ఏమయ్యా వారసులు అని చెప్తున్నాడు దేవుడి వాక్యం. ఆయనతో కూడా శ్రమ పడమన్నాడు. అంటే ఆయనతో కలిసి ఏం చేస్తావు? నువ్వు కూడా శ్రమ పడాలి. పెళ్లి కుమారుడు శ్రమ పడినప్పుడు పెళ్లి కుమార్తె కూడా ఏం కావాలి? పడాలి. ప్రియమైన బిడ్డలారా, బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి ఇక్కడ అన్నాడు, అందుకనే అలా శ్రమ పడలేదంటే ఎక్కువగా దేని ప్రేమించకూడదు. కొన్నిసార్లు మనం అనుకోవాల్సింది ఏంటంటే, నేను ఈ లోకరీతిగా సచ్చిన వానితో సమానము. అర్థమైందండి? చచ్చిన వానితో సమానము. ఉదాహరణకి నా మట్టుకు నేను కొన్నిసార్లు నేను అనుకున్న విషయం, నా బంధువులో కావచ్చు, రక్త సంబంధంలో కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఇంట్లోనే కావచ్చు, ఎవరైనా నన్ను గౌరవించకపోతే, లేకుంటే నాకు రావలసినవి నాకు రాకపోతే, లేకుంటే నన్ను ఎవరైనా ప్రశ్నిస్తే, నేను అనుకునే ఒకటే మాట, ఆల్రెడీ నేను లోక విషయంలో ఏనాడైతే యేసు ప్రభు నమ్ముకున్నానో ఆ దినమే నేను చచ్చిపోయిన వానితో సమానము. కాబట్టి నేను ఏ హక్కు గురించి అడగడానికి నాకు వీలు లేదు, ఏ హక్కు గురించి కూడా అడగడానికి వీలు లేదు.
అర్థమైందండి? నేను ఏ హక్కు గురించి నేనేం చేయను, అడగను. ఏ దాని గురించి లెక్క అడగను. బహుశా నా ఆస్తి విషయం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దేని గురించి అడగను, నాకు అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను అన్ని విడిచిపెట్టుకున్నాను. వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళతో సమానం నేను. కాబట్టి నేను ఇచ్చినా నేను పుచ్చుకోవాలనుకున్న దాంతో సంబంధం అనేది లేదు. ఎందుకంటే నాకు దాంతో సంబంధం ఏంటిది? నాకు సంబంధం ఏంటిది? నాకు సంబంధము లేదు. ప్రియమైన బిడ్డలారా, ఇలాంటి యొక్క మనసుతో ముందుకు సాగడం జరుగుతూ ఉంది. రక్షణ పొందిన మొదలుకొని ఈ దినం వరకు కూడా ప్రభు నన్ను నడిపిస్తున్నాడు. ప్రభువును చూస్తూ నడుస్తూ ఉన్నాను. ఆయన అన్ని చూసుకుంటూ నడుస్తూ ఉన్నాడు. ప్రేమ, ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఏ స్థానం కొరకు మనం పిలువబడ్డామో ఆ యొక్క స్థానము కొరకు మన జీవితాన్ని పరిపూర్ణంగా సమర్పణ చేసుకున్నప్పుడు ఇక దేని గురించి ఏం చేయం, బాధపడం. ఎవరు ఏమన్నా బాధపడం, ఎవరు తిట్టినా బాధపడం, ఎవరు కొట్టినా బాధపడం. ఎందుకంటే నా సంబంధం ఎవరితో? ప్రభుతో. సంబంధం ప్రభుతో. అలాగే ఎవరికి కూడా భయపడవలసిన పని కూడా నాకు లేదు. లేకుంటే ఎవరు మెచ్చుకుంటారా, ఎవరు నన్ను గౌరవిస్తారా, ఎవరు ప్రేమించినా ఎవరు ప్రేమించకపోయినా, ఎవరు నన్ను గౌరవించినా గౌరవించకపోయినా నాకు దాంతో సంబంధం లేదు. ఎందుకంటే నా సంబంధం ఎవరితో? ప్రభుతో ఉండాలి, అంతే చాలు. దైవ వాక్య ప్రకారం జీవించాలి, అది చాలు. ఒక నా వల్ల కాకపోతే నా ప్రభు దగ్గర ఏం చేసుకుంటాను? నేను మొరపెట్టుకుంటాను, పశ్చాత్తాపడతాను, ఏడుస్తాను, నా బాధ నేను పడతాను, అంతే. అంటే దాని విషయము ఏంటంటే, ప్రభు కొరకు ఏదేది విడిచిపెట్టాలో దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టుకోవాలి. అబ్రహామును ఒక గొప్ప జనముగా చేయుట కొరకు ఆయన ద్వారా ఒక గొప్ప సంతను తీసుకొని వచ్చి ఆయన ద్వారా దేవుని ప్రత్యక్ష పరచుట కొరకు, అలాగే ఆయన కడుపులో నుంచి మెస్సయ్యాను తీసుకొని వచ్చుట కొరకు దేవుడు అతన్ని విడిచినప్పుడు అన్ని విడిచిపెట్టుకొని రమ్మన్నాడు.
అందుకే ఆయన గురించి దేవుడు సాక్ష్యం ఏమిస్తున్నాడంటే, నా స్నేహితుడైన అబ్రహాము అంటాడు. ఒక స్నేహితుడు అవ్వటానికే అన్ని విడిచిపెట్టుకున్నాడు. మీరు బాగా అర్థం చేసుకో. చాలా మంది నేను అబ్రహాంను ఆశీర్వదించాడండి, కాబట్టి మమ్మల్ని కూడా ఆశీర్వదించాలని ఎంతో మంది అబ్రహాం ఆశీర్వాదం గురించి చాలా మాట్లాడుతుంటారు. మంచిదే, దేవుడు అబ్రహాం ఆశీర్వదించాడు. ఆశీర్వదించడం కేవలం ప్రియమైనవారా వచ్చినందుకు ఆశీర్వదించలేదు. ఆల్రెడీ ఆయన ఊరులో మెసొపొటేమియాలో ఉన్నప్పుడే ఆయన అన్ని కలిగిన వాడుగా ఉన్నాడు. అర్థమైందండి? కాబట్టి అర్థమైందండి, అన్ని కలిగిన వాడుగా ఉన్నాడు. కానీ అబ్రహాము ఏవి వదిలిపెట్టుకున్నాడో, ఏవి దేవుని కొరకు త్యాగం చేశాడో ఆ విషయం గురించి ఎవరు బోధించరు, ఎవరు ఆలోచిస్తారో లేదో నాకైతే తెలియదు. కానీ అబ్రహాము మొట్టమొదట చూడండి, ఆదికాండం 12:1 చదివినప్పుడు ఏం చేశాడు? దేశాన్ని త్యాగం చేశాడు, బంధువును త్యాగం చేశాడు, తండ్రింటి వారిని త్యాగం చేశాడు. అర్థమైందండి? ఇది గొప్ప సంగతి అనుకోకండి, క్షమించాలి, ఇది గొప్ప సంగతి, ఇదేం గొప్ప సంగతి అనుకోకండి. దేశం విడిచిపెడితే ఇంకో వేరే దేశానికి వెళ్తే నువ్వేమవుతావు? పరదేశివి. పరదేశ జీవితం మామూలు కాదు. మీరే బహుశా మీ ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తున్నారు అనుకోండి, అక్కడ ఎలా ఇక్కడ ఉన్నట్టు ఉండగలరా? ఉండలేము. ఇక్కడున్న ఫ్రీగా అక్కడ ఉండలేము. నిత్యం భయపడి భయపడి జీవితం. ఎందుకంటే అక్కడ ఉన్న మనుషులు ఎలాంటి వారో తెలియదు, ఎక్కడికి ఏం మేలు చేయాలో తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, చాలా పరిస్థితులు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అయితే మీరు అన్ని విడిచిపెట్టాడు. చివరికి తన లోతు కూడా వెళ్ళిపోయాడు. అర్థమైందండి? చివరికి తన సొంత కుమారుని కూడా త్యాగం చేయడానికి ఇష్టపడ్డాడు. ఎన్ని విడిచిపెట్టాడు ఆయన. ఈ దినము విశ్వాసులను బడిన వారు విడిచిపెట్టడానికి ఎవరికి ఇష్టం లేదు, కానీ ఇంకా కావాలి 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 అన్న ఆలోచన తప్ప విడిచిపెట్టడానికి ఎవరికి మనసు లేదండి. అందుకే గొడవలు, కొట్లాటలు ఇవన్నీ కూడా.
ప్రియమైన బిడ్డలారా, బాగా గ్రహించవలసిన విషయం. కాబట్టి పెళ్లి కుమార్తెకు ఉండాలనుకుంటే ఏం చేయాలి? అన్నిటిని ఏం చేయాలి? మనము విడిచిపెట్టవలసి ఉంది. విడిచిపెట్టడమే కాదు, మర్చిపోవాలి. మర్చిపోతే లోపల అంతరంగంలోనే తీసివేయాలండి. చాలా విడిచిపెట్టామని అంటారు. మేమండి అన్ని విడిచిపెట్టాము, కానీ ఇప్పుడు మాకు డబల్ ఇచ్చేసాడు దేవుడు. ప్రియమైన బిడ్డలారా, ఇది ఇంకో రకమైనటువంటి యొక్క అనేది. సరే, ఏది ఏమైనా సరే, కానీ మనం గ్రహించవలసిన విషయం ఏంటి తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఎవరైతే ఈ లోకాన్ని, ఈలో ఉన్న వాటి అన్నింటినీ కూడా త్యజిస్తారో, వాటి మీద ప్రేమను తొలగించుకుంటారో వారు మాత్రమే ఏగలరు పెళ్లి కుమార్తెగా ఆయన కుడి పార్శ్వ నిలవగలరు. అందుకే మరవము అంటున్నాడు. విషయాన్ని మనము మర్చిపోకూడదు. ఎందుకంటే యేసు ప్రభు స్పష్టంగా చెప్తున్నాడు. ఏమిటంటే చూడండి, 10 చదవండి ఇందాక, 12:48 కూడా చదువుదాం. 12:48, 12:48, మత్తయి సువార్త 12:48. అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వాని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందు నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియు అనెను. ఏమో చెప్తున్నాడు ప్రియులారా, ఇది యేసు ప్రభు దగ్గరికి శిష్యులు వచ్చి అన్నారు, అయ్యా ఇదిగో నీ తల్లి నీ సహోదరులు వచ్చారు అంటే యేసు స్వయముగా చెప్తున్నాడు అని. ఏమని? ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు? నన్ను కన్నంత మాత్రాన, నా తోడబుట్టినంత మాత్రాన ఎవరు? అర్థమైందండి? నన్ను కన్నంత మాత్రాన, నాతో పుట్టినంత మాత్రాన నా సహోదరులు, నా తల్లి, నా సహోదరులు కాదు. ఎవరండి? ఎవరు నా తల్లి నిజంగా? ఎవరు నా సహోదరులు? పరలోకపు తండ్రి చిత్తమును చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియు అనెను. యేసు ప్రభు చూడు తన ఏం చేస్తున్నాడే ప్రియమైన ఎవరన్నా తల్లి, నా సహోదరు, నా సొంతం ఉండాలంటే ఏం కావాలి కదా? నా తండ్రి చిత్తాన్ని చేయాలి. ఇది ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో తండ్రి చిత్తము జరుగుతుందా? నీవు తండ్రి చిత్త ప్రకారం నడుస్తున్నావా? అలా ఉన్నట్లయితే నువ్వు సంతోషించి ఆనందించు. నువ్వు అధైర్యపడొద్దు, భయపడొద్దు, దుఃఖపడొద్దు. నా తండ్రి చిత్తాన్ని నేను చేస్తున్నాను, నా తండ్రి చిత్త ప్రకారం నేను నడుస్తున్నాను. నా మొట్టమొదటి ప్రిఫరెన్స్, నా మొట్టమొదటి యొక్క ఉద్దేశం, నా గురి నా తండ్రి చిత్త ప్రకారం చేయటమే. పెండ్లి కుమార్తెగా ఉండాలనుకున్నటువంటి వ్యక్తి, ఒక విశ్వాసి, మొట్టమొదట తండ్రి చిత్తం చేయటం శ్రేష్టమైనది. తండ్రి చిత్తం చేయాలి అంటే, ఎందుకంటే ఆ మార్గంలోన మన పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు కూడా నడిచాడు. అర్థమైందండి? భార్యాభర్తలు ఇద్దరు ఏక శరీరులు, అంటే వాళ్ళు నడిచే దారి ఒకటి, వారి ఇరువురు మనసులు కలవాలి. అదే రీతిగానే యేసుక్రీస్తు తండ్రి చిత్త ప్రకారం నడిచాడు కాబట్టి ఆయనతో పాటు కుడి పార్శ్వంలో ఉండి యుగాయుగములు ఆయనతో పాటు జీవించాలి అనుకున్నప్పుడు నీవు కూడా, అనగా సంఘము కూడా తండ్రి చిత్త ప్రకారము నడవలసినదే ఉన్నది. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఇద్దరి యొక్క అడుగులు ఒకటిగా ఉండాలి, ఇద్దరి మనసులు కూడా ఒకటిగా ఉండాలి. అలా ఉండాలంటే యేసు ప్రభు ఏదైతే విడిచిపెట్టుకున్నాడో ఆ రీతిగా మనం కూడా పెళ్లి కుమార్తె కూడా విడిచిపెట్టుకోవాలి. అప్పుడే పెళ్లి కుమార్తెగా ఎక్కడ ఉంటావు? ఆయనతో పాటు కుడిపాటు నిలబడగలవు. యేసయ్య ఏ స్టాండర్డ్ లో ఉన్నాడో ఆ స్టాండర్డ్ తనతో పాటు కుడి పార్శ్వం నిలబడేటువంటి తన భార్య అయినటువంటి పెళ్లి కుమార్తెలు ఉండాలన్నదే ఆయన ఉద్దేశము. ఇందులో ఎలాంటి యొక్క ఏం లేదు ప్రియమారా, కాంప్రమైజ్ లేదు ప్రియమైన పిల్ల. ఒక విషయాన్ని చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. ఇది ఇంకా ఆగిపోలేదు, మిగతా ఇంకా చాలా ఉన్న తర్వాత దేవుడు రాసి వచ్చేవారు నేర్చుకుంటాం. అబ్రహాము అన్ని విడిచిపెట్టి కానాన్లో యాత్రికుడుగా జీవిస్తా ఉన్నాడు. తన కుమారునికి పెళ్లి చేయాలని ఆశపడ్డాడు. ఆశపడినప్పుడు ప్రియమైన పిల్లారా, ఈ కానాన్లు ఎవరిని చేయకూడదు. ఎందుకు చేయట్లేదంటే ప్రియులారా, వీళ్ళందరూ కూడా దేవుని చేత శిక్షింపబడబోతున్నారు. వాళ్ళు వివాహం చేసుకుంటే వాళ్ళ జనం వీళ్ళ జనం మిక్స్ అయిపోతారు. చివరికి ఏమవుతారు? మిక్స్ అయిపోతారు. చివరికి వారితో పాటు వీరు కూడా నాశనం అయిపోతారు. దేవుని గురించి పాత్రలు, ఎందుకంటే వాళ్ళ క్రియలు వీళ్ళు కూడా నేర్చుకుంటారు. నెంబర్ 1. రెండోది, మరి అబ్రాము సంతానమైనటువంటి ఇజ్రాయేల్ 12 గోత్రాలను కూడా ఐగుప్తుకి తీసుకుపోయి అక్కడ సపరేట్గా పెట్టడం కూడా కారణం ఏంటి తెలుసా? ఒకవేళ వీళ్ళు ఇదే కానాన్లో ఉంటుంటే అప్పటికి 12 మంది ఒక్కొక్కరు ఒక కానానీలను వాళ్ళని వీళ్ళని వివాహం చేసుకుంటారు 12 మందిని. అర్థమైందండి? 12 మంది పిల్లలు యాకోబు సంతానం ఏం చేస్తారు? 12 మంది చేసుకున్నారు. ఉంటే ఏమవుతారు? తర్వాత వాళ్ళ పిల్లల పిల్లలు మొత్తం వీళ్ళతో కలిసిపోతారు. అందుకని దేవుడు ఏం చేశాడు? ఈ 12 పిల్లల్ని ఏం చేశాడు? 12 మందిని ఏం చేశాడు? ఆ కుటుంబం అంతా తీసుకుపోయి ఎక్కడ పెట్టాడు? ఐగుప్తులో ఒక సపరేట్ ప్రదేశంలో పెట్టేశాడు. అక్కడ మీరు అభివృద్ధి పొందండి అని చెప్పేసి, ఎందుకంటే వారితో కలవడానికి వీలు లేదు. సరే, విషయానికి వద్దాం ప్రేమ. ఇప్పుడు తన కుమారునికి లేక ఆయన ఇంటికి రాబోయే కోడలుని ఎలాంటి రీతిగా ఉండాలని కోరుకున్నాడంటే, చాలాసార్లు చెప్పాను అనుకుంటాను, తన్ను దేవుడు పిలిచినప్పుడు ఏ రీతిగా అన్ని విడిచిపెట్టుకొని ఈ స్థలానికి నేను వచ్చానో అదే రీతిగా నా ఇంటికి రాబోయే కోడలు కూడా ఆ విశ్వాసముతో ఏం చేయాలి? రావాలి అని కోరుకున్నాడు. అర్థమైందండి? రావాలని కోరుకున్నాడు. అందుకే తన కుమారుని పంపించలేదు, ఒక దాసుని పంపించారు. దాసుడు వీళ్ళు ఏం చెప్తున్నారు అక్కడ? దేవుని గురించి, దైవ ఆశీర్వాదం గురించి, ఆ యొక్క లాబాను ఇంటిలో చెప్తున్నాడు. చెప్తున్న విషయం ఆమె విన్నది. ఆ విశ్వాసంతో ఆమె కూడా బయలుదేరింది. రిబ్కాల విశ్వాసం చూస్తాం మనము.
ఆమె కూడా ఏం చేసింది తెలుసా? అన్ని సంవత్సరాలు ఉన్నటువంటి పెంచి పోషించినటువంటి తన తల్లిదండ్రులను, బంధువులు, దేశాన్ని అన్ని విడిచిపెట్టి, అర్థమైందండి ప్రియులారా, ఆ ముందు ఎన్నడూ విన్నటువంటి నడవనటువంటి యొక్క మార్గములో ఎలియాజరుతో ఇప్పుడు వెళ్ళటానికి బయలుదేరింది. ఎందుకంటే ఆమె ఎలియాజరు చెప్పిన మాటను ఏం చేసింది? ఆమె విశ్వసించింది, విశ్వసించింది. అందుకే వెలుదు అంటే వెళ్ళేదను అన్నదండి, ఏడవలే. ప్రియమైన ఈ దినము కూడా పెళ్లి కుమారుడు ఇస్సాకు దగ్గరికి, లేక యేసు క్రీస్తు అనబడినటువంటి ఆ పరమ ఇస్సాకు దగ్గరికి వెళ్ళాలనుకున్నటువంటి వారు కూడా అలాంటి సమర్పణతో బయలుదేరాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం తన సేవకుల ద్వారా పరలోకము గురించి, పరలోక దేవుని గురించి, ఆయన తన కుమారుడైన యేసు క్రీస్తు యొక్క త్యాగమును గురించి ఈ లోకంలో ప్రకటన చేస్తూ ఉండగా, ఆ ప్రకటన వింటున్నటువంటి నీవు నేను మనమందరము కూడా, ఇదిగో నేను కూడా వెళ్తాను, నేను కూడా వస్తాను. ఎక్కడికి? నా కొరకు ఎదురు చూసినటువంటి, నా కొరకు కల్వారి శిలువ రక్తం కాచి చిందించట యేసు దగ్గరికి, నా ప్రియుడైన యేసు క్రీస్తు దగ్గరికి, నా పెళ్లి కుమారుడైన యేసు క్రీస్తు దగ్గరికి నేను కూడా వస్తాను. నిజమే, నేను ఈ లోకంలో పుట్టాను, ఈ లోకంలో పెరిగాను, ఇంతకాలం లోకంలో నేనేం చేసి ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు లోకము వద్దు, దీన్ని నాకు వద్దు. ఈ లోకం యొక్క ఆశలు, ఈ లోకం యొక్క తలంపులు, ఈ లోకం యొక్క జీవితము, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నాకు ఏది వద్దు. నా ప్రియుడు నన్ను పిలుస్తున్నాడు. ఆయన స్వరము నా దగ్గరికి వచ్చింది, ఆయన పిలుపు నా దగ్గరికి వచ్చింది. కాబట్టి నాకు ఎదురు చూస్తున్న ప్రియుని దగ్గరికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నాను. నేను ఏం చేయాలి? ఎవరికి వారు సమర్పణ చేసుకొని ఏం చేయాలి? ఒక్క క్షణం ఆలోచించకుండా ఏం చేయాలి? బయలుదేర ప్రయత్నించి బయలుదేరడానికి సిద్ధపడాలని.
అలాంటి యొక్క మనస్సు కలిగినటువంటి, సమర్పణ కలిగినటువంటి యొక్క వారు మాత్రమే పెళ్లి కుమారుని కుడి పార్శ్వమున నిలబడగలరు, నిలబడగలరు. ప్రియమైన బిడ్డ, వారు నిలబడగలరు ఆ సమర్పణ చేత నడిచేవారు. అది అసలు శిష్యులైన సంఘము, అదే పెండ్లి కుమార్తె సంఘము, అదే అలంకరింపబడినటువంటి యొక్క పెళ్లి కుమార్తె ఎడారి మార్గం ప్రయాణం చేస్తుంది. అర్థమైందండి? ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియమైన బిడ్డ, ఈ విషయము, ఈ సత్యాన్ని బాగా గ్రహిస్తే నీవు కూడా ఏమవుతావు? పెళ్లి కుమారునితో నీకు నియమించినటువంటి ఆ స్థలం ఉండకూడదు. నువ్వు ఏమవుతావు? నీ తండ్రి ఇంటిని అన్ని మర్చిపోయి తండ్రిదే క్రీస్తు పక్షమున క్రీస్తు కొరకు జీవించడానికి, క్రీస్తు కొరకు నీ జీవితాన్ని అలంకరించుకోవడానికి ఆ పరలోక దృష్టి కలిగి ముందుకు సాగలవు. అట్రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ సిద్ధపాటు చేయను కాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుంటాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో అయ్యా నీ కుడి పార్శ్వం నిలబడేటువంటి పెళ్లి కుమార్తె ఏ రీతిగా ఉండాలో, ఏ స్థితి సమర్పణ కలిగి ఉండాలో నేర్పించినటువంటి నీ యొక్క మంచి మాటలను బట్టి వందనాలు. మా జీవితంలో కూడా అటువంటి సమర్పణ దయచేసి మనం బలపరిచి, ముఖ్యంగా రాత్రి కాలం వాక్యం ఉన్నటువంటి యవనస్తుని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని, అలాగే తర్వాత ఆన్లైన్లో వినబోతున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకో. అయ్యా, ఎంతమందిని అయితే నీ కుడి పాశం ఉంట కొరకు పిలిచావో అందరితో మాట్లాడి వారికి కృప అనుగ్రహించి నీ వాక్య సత్యం గ్రహింపచేసి సిద్ధపాటు చేయమని గొప్ప చేసుకోండి. కొంచెం ప్రతి దీవించండి. సమస్త మహిమాఘనత నీకు ఆరోపిస్తుంది. యేసు పాసనం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం కూడిన మనందరిలో సకల పరిశుద్ధులు, ప్రత్యేక మన పిలువబడినటువంటి పిలుపు తగినట్టుగా మనందరినీ ఆయన కుడి పార్శ్వంలో నిల్చుంటే వరకు కూడా తోడై నడిపించిన గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసు క్రీస్తు నామములో వందనాలు.